చైత్రమంతా చైతన్యంతో జైత్రయాత్రకు సాగింది. ప్రతి తరువు ఒక పువ్వుల మేడై పరవశమ్ముతో తూగింది. చైత్రమంతా చైతన్యంతో జైత్రయాత్రకు సాగింది. ప్రతి తరువు ఒక పువ్వుల మేడై పరవశమ్ముతో తూగింది. కొమ్మ కొమ్మలో కోయిలమ్మలు కోయని తీయగ పాడినవి. కొమ్మ కొమ్మలో కోయిలమ్మలు కోయని తీయగ పాడినవి. విన్నవారి ప్రతి కర్ణములందున సన్నాయిలే మ్రోగించినవి. విన్నవారి ప్రతి కర్ణములందున సన్నాయిలే మ్రోగించినవి. చైత్రమంతా చైతన్యంతో జైత్రయాత్రకు సాగింది. ఇన్ని నాళ్ళుగా చిన్నవోయిన గున్న మామిడి పెళ్లి కూతురై, ఇన్ని నాళ్ళుగా చిన్నవోయిన గున్న మామిడి పెళ్లి కూతురై కలకలలాడే వింత శోభతో కనువిందులు చేస్తున్నదహో. కలకలలాడే వింత శోభతో కనువిందులు చేస్తున్నదహో. చైత్రమంతా చైతన్యంతో జైత్రయాత్రకు సాగింది. అందాలొలికే చిలుక తేరుపై ఆమని దొర అరుదెంచెనహో. అందాలొలికే చిలుక తేరుపై ఆమని దొర అరుదెంచెనహో. మధుమాసమ్మని మనసు మనసులో మధుర స్మృతులే హెచ్చెనహో. మధుమాసమ్మని మనసు మనసులో మధుర స్మృతులే హెచ్చెనహో. చైత్రమంతా చైతన్యంతో జైత్రయాత్రకు సాగింది. ప్రతి తరువు ఒక పువ్వుల మేడై పరవశమ్ముతో తూగింది. పరవశమ్ముతో తూగింది. పరవశమ్ముతో తూగింది.